శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు చూస్తున్నటువంటి గిత్తలండి గాదే సారీ లాయర్ కృష్ణ గారండి, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 56 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నయ్య అన్నా అన్నా
జత ప్రదర్శన తదుపరి మూడో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ ముప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
3600 అండి, 12 పెట్టెలు. లాస్ట్
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా ఒక బాటిల్ మంచినీళ్ళు తెప్పివా బప్పిపోతున్నాయి అన్నా దగ్గర.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇటు పక్క
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోట రికార్డ్ లైన్ కొలతలు తగ్గించడం జరుగుతుంది. రెండో జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా జత రెడీగా ఉండాలి.
భోజనం రెడీగా ఉందండి. టోకెన్స్ తీసుకున్న వాళ్ళు వెళ్ళి భోజనం చేయాలి. క్రమశిక్షణ పాటించాలి, పరిశుభ్రత పాటించాలి క్యాంటీన్ దగ్గర.
అన్నా ఫస్ట్ స్కోర్ గుర్తుందా? సరే సరే సరే, నేను పేపర్ రాసుకోవడానికి ఫస్ట్.
మనం తీసుకోలేదు సార్, ఇవాళ వాళ్ళకేలే.
ఓకే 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 రైట్.
ఏం కాదులే రాజా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇంకో చోట జరుగుతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన ఎలనూరు దగ్గర కల్లూరు అని మంది ఎక్కువ కల్లూరు.
సురేంద్ర
సురేంద్ర 500 మంది చూస్తున్నారు.
ఇది వీడియోలు, అది లైవ్. Thank you మిత్రమా.
అమ్మ స్టేజ్ మీద కూర్చోండి.
స్టేజ్ మీదకి వచ్చి కూర్చోండి, వెనకాల చైర్స్ ఉన్నాయి.
విన్నీ ఒంగోలు బుల్స్ అండి, సురేంద్ర యాంకర్ గారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు.
రాలేదండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. లైవ్లో రిప్లై ఇవ్వలేకపోతున్నా అండి, కొంచెం వీడియోస్ తీస్తున్నాను. ఒక చేత్తో గొడుగు, ఒక చేత్తో కెమెరా ఉందండి. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అన్న పిలుస్తున్నారన్న, నారాయణ స్వామి అన్న.
నన్నుదేమన్నా
ఆహా, నిన్ను చూస్తున్నా, పిలుస్తున్నారు. హాయ్ అండి, కొంచెం వెనక్కి రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగా నారాయణ స్వామి అండి, మన పక్కన ఉన్నాడు.
రివర్స్లో కూడా తీసిన
ఫ్రంట్ బ్యాక్ రెండు
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తీసుకున్నా. అక్కడ ఫ్యాన్స్ పిలుస్తున్నారు, బస్సు అని పిలుస్తున్నారు. ఎక్కడ తమ్ముడు? అక్కడే పెద్ద ఆయన ఒక ఆయన మందు పోసుకొని కూర్చొని మా బస్సు నిజం కొద్ది ముందుకెళ్తే నీకే కనపడుతుంది.
వచ్చాడన్న.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
ఈ ప్రదర్శన పూర్తయిన తర్వాత అండి HD quality videos upload అందరికి HD quality videos వస్తాయండి ఈ ప్రదర్శన అయిపోయిన తర్వాత.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
డాక్టర్ వెంకటేశ్వర్లు గారు మీ జత దూరంలో ఉన్నాయని బయలుదేరి రావాలి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
శ్రీ వంట డాక్టర్ వెంకటేశ్వర్లు గారు జత బయలుదేరి రావాలండి.
రావచ్చు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వద్ద రెడీగా ఉన్నారు. బయలుదేరి రావాలండి.
100 ఆ గీత కాంచి అటు గీతకి 50 అడుగులయ్యా. గీతకి 50 అడుగులు, ఆ గీత కాంచి ఈ గీత దాకా 50 అడుగులు. ఆ గీత కాంచి అటు 100 పోయింది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి.
12 రౌండ్లు అంజయ్యది
ఊసరారెడ్డి గారు, ఊసరారెడ్డి గారు. అవునన్నా,
అంజయ్యది అది కూడా అమ్మినాడు అప్పుడు ఆ పందానికి.
అవునవును, అవునన్నా, అవును.
ఇక్కడికి వచ్చి ఆచారం
ఇప్పుడు ఆర్కే వాళ్ళ కాడ తోలుతాను చూడు, సబ్ జూనియర్ దిగేది.
వేరుశనగ, వేరుశనగ.
గత సంవత్సరం రికార్డు 3600 అడుగులు. తమ్మిడి వెంకటేశ్వర గారు ప్రత్తిపాడు, వేమిరెడ్డి ఊసరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. సమయం 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 11వ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఈరోజు మైక్ తీసుకోవాలండి, నారాయణ స్వామి తీసుకోలేదు.
DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
అటువైపు నీళ్లు బకెట్లతో పైకండి, ప్రతి ఒక్కరు కూడా లోటాలతో చింపుకోవాలి.
4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
క్యాక్ ఇటు ఉన్నాడు, ఇటు పోయారు. క్యాక్ ఇటు అన్నదిగా ఇందాక కొట్టుకు ఈ కొట్టుకు వెళ్తా ఉన్నాయి. ఇందాక ఒకటి ఉందో అది మా ఊళ్ళు మొక్కులు లేక వచ్చినాయి.
పెట్టు
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 39 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
Raja Ongole.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషములు ఉన్నది.
డాక్టర్ వెంకటేశ్వర్లు గారు, విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్ రావాలండి, మీ జత రావాలి.
గత సంవత్సర రికార్డు కూడా అధిగమించి లాగుతున్నాయి.
బద్దలు కొట్టి
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయం 2 నిమిషములు ఉన్నది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఇప్పుడే ఇక ఆడదాకా కాదు, ఇప్పుడు అప్ అండ్ డౌన్ అవ్వకుంటే అప్పుడు
కర్ర ఉన్నారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
పోసిన తర్వాత ఇందాక పోయి నీళ్ళు పోయింది.
లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 30 సెకండ్లు ఉన్నది.
ఇల్లు కాస్త సరికి మళ్ళీ ఉన్నా ఆగైతే ఏముంది అంతే చాలు సరికి పడుతుంది చూడు మళ్ళీ ఆడ. ఇదిగో.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జతలాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి రెండవ జత.